Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. శివుడికి అభిషేకం ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే మంచిది? శివుడు బ్రహ్మరూపం నుంచి లింగ రూపంలోకి అవతరించిన రోజుని మహాశివరాత్రి జరుపుకుంటారు. శివపురాణం ప్రకారం శివుడు పార్వతీదేవి వివాహం జరిగింది కూడా మహాశివరాత్రి రోజునని చెప్తారు. మహాశివరాత్రి పండుగ ఘనంగా జరుపుకోనున్నారు ఈ నెల ఈ ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున. ప్రత్యేక ఆరాధన, శివార్చన, శివాభిషేకంతో శివాలయాలు భక్తులతో కిటకిటలాడిపోతాయి. శివుడికి అభిషేకం చేసే ఒక్కో ద్రవ్యానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. కనుక శివుడికి ఏ పదార్థాలతో అభిషేకం చేస్తే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ పదార్థాలతో చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది? అన్నాభిషేకం చేస్తే సుఖజీవనం, ద్రాక్ష రసంతో చేస్తే సకల కార్యాభివృద్ధి జరుగుతుంది. నారికేల జలం సర్వసంపద వృద్ధి చెందుతుంది. ఖర్జూర రసంతో అభిషేకం చేస్తే శత్రునాశనం జరుగుతుంది. గరిక జలంతో అభిషేకం చేస్తే ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. ఆవు పాలు సర్వసుఖాలు కలుగుతాయని నమ్మకం, దీర్ఘాయుషు ఇస్తుంది. ఆవు పెరుగు ఆరోగ్యం, బలం సమకూరుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేసినట్లయితే ఆరోగ్యం, బలం సమకూరుతాయి, సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యం పెరుగుతుంది. ఇక చెరుకు రసంతో అభిషేకం చేస్తే దుఃఖం తొలగిపోతుంది. తేనెతో అభిషేకం చేస్తే తేజస్సు పెరుగుతుంది. భస్మజాలం భస్మజాలంతో చేస్తే పాపాలు తొలగిపోతాయి. పన్నీరు జలంతో అభిషేకం చేస్తే పుత్ర సంతోషం కలుగుతుంది. పుష్పోదకం పుష్పోదకం అంటే పుష్పాలతో అభిషేకం చేస్తే స్థిరాస్తి పెరుగుతుంది. బిల్వదళాలతో అభిషేకం చేస్తే ఆనందం వెల్లివిరుస్తుంది. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే మృత్యుదోషం తొలగిపోతుంది. రుద్రాక్షోదకంతో అభిషేకం చేస్తే ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. నవరత్న జలంతో అభిషేకం చేస్తే గృహప్రాప్తి కలుగుతుంది. మామిడి పండు రసంతో అభిషేకం చేస్తే దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయి. పసుపు కుంకుమ మంగళప్రదం. విభూది కోటి రెట్ల ఫలితం దక్కుతుంది. సువర్ణ జలంతో అభిషేకం చేస్తే దరిద్రం తొలగిపోతుంది. ధవలోదకం ధవలోదకంతో అభిషేకం చేస్తే శివుడికి దగ్గరవుతారు. గంగోదకం సర్వసమృద్ధి సంపద ప్రాప్తి లభిస్తుంది. కస్తూరి జలంతో అభిషేకం చేస్తే రాజసం ఉట్టిపడుతుంది. నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేస్తే నిరాశ తొలగిపోతుంది. ఈ రోజున భక్తులు శైవ క్షేత్రాలకు పరుగులు తీస్తుంటారు. శివుడికి అభిషేకాలు చేస్తుంటారు. కానీ శివుడు పూజించేటప్పుడు కొన్ని నియమాలు తప్పక పాటించాలట. అవేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. తులసిని వాడొద్దు. శివునికి తులసితో పూజ చేయొద్దట. హిందువులు తులసి ఆకును ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ చెట్టుకు రోజు పూజలు చేస్తారు. అలాంటిది శివుడికి మాత్రం తులసి ఆకులతో పూజ చేయకూడదని చెప్తున్నాయి శాస్త్రాలు. దీనికి రెండు కారణాలు ఇవే. సాధారణంగా తులసి ఆకులను లక్ష్మీదేవిగా భావిస్తారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తి అర్ధాంగి కాబట్టి శివలింగానికి తులసి ఆకులతో పూజలు చేయకూడదని కొందరు పండితులు చెబుతున్నారు. తులసి గత జన్మలో బృందా. ఆమె భర్త అయిన జలంధర్ శివుని ఆగ్రహానికి లోనై ప్రాణాలు విడిచాడు. ఈ నేపథ్యంలో శివుని ఆరాధనకు తనను ఉపయోగించవద్దని, తులసి నిరాకరించవద్దని శాస్త్రాలు చెబుతున్నాయి. కొబ్బరి నీళ్లు సమర్పించొద్దు. హిందువులు ఏ ఆలయానికి వెళ్ళినా ఏ పూజలు చేసినా కొబ్బరికాయ కొడుతుంటారు. అలాగే శివుడికి కూడా కొబ్బరికాయ కొడతారు. కానీ కొబ్బరి నీళ్లను శివుడికి సమర్పించరు. కొబ్బరి నీళ్ళంటే శివయ్యకి ఇష్టం ఉండదట. అందుకే పరమేశ్వరుడికి సమర్పించకూడదని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి ఒక్కరోజే కాదు, ఏ రోజు కూడా శివుడికి కుంకుమ సమర్పించకూడదట. కుంకుమ ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి ఎరుపు రంగు ఉద్దీపనకు కారణంగా పరిగణిస్తారు. శివుడిని పురాణాల్లో విధ్వంసకుడు అని పిలుస్తారు కాబట్టి శివునికి పూజలో కుంకుమను నిషేధించారు. పరమేశ్వరునికి విభూది అంటే మహా ఇష్టం కాబట్టి విభూదిని సమర్పించవచ్చు. తెల్లటి పువ్వులు శంఖంలో పూజలు వాడొద్దు, ప్రదక్షిణలు చేయొద్దు. పురాణాల ప్రకారం తెల్లని పువ్వులంటే శివుడికి ఇష్టం ఉండదట. ఒకవేళ పెట్టాల్సి వస్తే మల్లె పువ్వులను శివుని దగ్గర పెట్టవచ్చని చెప్తారు. కానీ చంప, కెండ, మొగలి పువ్వులను సమర్పించకూడదట. శంఖ పువ్వులు మాత్రమే సమర్పించాలట. ఒకవేళ ఈ పువ్వులను పెడితే శివుడు శపిస్తాడని, అందుకే వాటిని పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. అందుకే వాటిని పెట్టకూడదని పండితులు చెప్తారు. పూజలు శంఖాన్ని వినియోగించవద్దు అంటున్నారు. అంటే శంకు, శంకులో పాలు పోయకూడదట అభిషేకానికి. పురాణాల ప్రకారం శివుడు శంఖచూర్ణుడు అనే రాక్షసుడిని హతమార్చాడని, అప్పటి నుంచి శంఖం అనురుని చిహ్నంగా పరిగణిస్తారని తెలుస్తుంది. అందుకే శంఖాన్ని శివుని ఆరాధనలో వినియోగించరు. శంఖచూర్ణుడు నారాయణుని భక్తుడు కాబట్టి ఆయన పూజలో ఖచ్చితంగా శంఖం వాయిస్తారు. అలాగే శివలింగం చుట్టూ ప్రదక్షిణలు అస్సలు చేయొద్దట.
సగం వరకే తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలని దీని సారాంశం. ఒకవేళ తెలియక తిరిగిన పూజ ఫలితం దక్కదని పురాణాలు చెప్తున్నాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.